Kshetra News కి స్వాగతం. గొల్లపూడి హైవే ప్రాంగణంలో అక్రమంగా రెండు వందలకు పైగా గోవులను రక్షించిన గో సంరక్షణ సమాజ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ సంస్థలు పెద్ద ఎత్తున పాల్గొని ఆవేదన తెలియజేస్తున్నారు.
జై శ్రీరామ్, కాపాడదాం కాపాడదాం మన గోమాతలను,
జై శ్రీరామ్. కాపాడదాం కాపాడదాం
కాపాడదాం కాపాడదాం మన గోమాతలను, రక్షిద్దాం రక్షిద్దాం మన గోమాతలను, రక్షిద్దాం రక్షిద్దాం మన గోమాతలను, రక్షిద్దాం రక్షిద్దాం మన హిందూ సాంప్రదాయాన్ని, రక్షిద్దాం రక్షిద్దాం మన హిందూ సాంప్రదాయాన్ని, భారత్ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కాపాడదాం కాపాడదాం, రక్షిద్దాం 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 రక్షిద్దాం. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై శ్రీరామ్. ఏదైతే మన హిందూ సాంప్రదాయాల్లో తల్లిగా పూజించే మన గోమాతను ఈరోజు బక్రీద్ సందర్భంగా సుమారుగా నూట తొంభై ఏడు గోమాతలను వాళ్ళని మనకి గొల్లపూడిలో ఉన్న ఎట్కిన్సన్ స్కూల్ రోడ్లో ఆవరణలో పొలాల్లో వాటిని వధ చేయడం కోసం తెస్తే మనం ఏదైతే ఉందో ఈ హిందూ ప్రేమికులందరూ కూడా ఈ గో గోమాత యొక్క రక్షిద్దామని గోమాత ప్రేమికులంతా కూడా ఈ యొక్క గోమాతను రక్షించడం కోసం వచ్చామండి.
లైటింగ్ ఇటు పెట్టినాను కొద్దిగా.
ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. చట్టపరంగా అంటే గోవధ అనేది నిషేధం, కానీ చట్టపరంగా కూడా ఇక్కడ చాలా ఇదిగా జరుగుతుంది. ఇప్పుడు సుమారు ఉదయం నుంచి మేము ఇక్కడ ఆపడం అయితే జరిగింది, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎఫ్ఐఆర్ విషయంలో కూడా ఇంకా ఇంకా మంతనాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది చాలా బాధగా ఉంది. కాబట్టి ఏంటంటే దీన్ని మనం అందరం కూడా మేము ఖండిస్తున్నాం. ఏదైతే ఉందో ఒక ధర్మాన్ని కాపాడడం కోసం మేము అందరం కూడా ముందుకు వచ్చాం. మేము చట్టానికి వ్యతిరేకంగా కాకుండా మా గోమాతలను రక్షించడం కోసం వచ్చాం. చట్టపరంగా కూడా ఇక్కడ వెటనరీ డాక్టర్ గారు ఉదయం రావడం, అలాగే ఎవరైతే ఉన్నారో మన పోలీస్ వారు కూడా వచ్చారు. కానీ ఇంకా వాటిని ఇంకా మనం దాన్ని చేర్చవలసిన ప్లేస్కి మనం గోశాలకు ఇంకా చేర్చలేకపోయాం. చాలా బాధాకరమైన విషయం. ప్రతిసారి కూడా బక్రీద్కి ఇదే జరుగుతుంది. మరల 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 ఇది జరగకుండా మన అందరం కూడా ఏదైతే ఉందో చట్టం కానీ మన హిందూ బంధువులందరూ కూడా దీన్ని కొంచెం గట్టిగా తీసుకొని మనం చట్టపరంగా మనం ఏదైతే గోమాతని మనం దైవంగా పూజిస్తాం, కానీ మన అందరం కూడా గోవును రక్షించుకుందామని ఈ ఈరోజు ఈ అందరం కూడా కలిసాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాపాడదాం, కాపాడదాం మన గోమాతలను, రక్షిద్దాం, రక్షిద్దాం మన గోమాతలను, రక్షిద్దాం, రక్షిద్దాం మన గోమాతలను.
కాపాడదాం, కాపాడదాం, రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై, జై, జై.